సైబర్ నేరగాళ్ళు సోషల్ మీడియాని ఎలా వినియోగించుకుంటున్నారు, ఎలా దుర్వినియోగం చేస్తున్నారు, వాటికి సంబంధించి అలాంటి మోసాల బారిన పడకుండా ఉండాలంటే ప్రజలు ఎలాంటి చర్యలు తీసుకోవాలి అనే వివరాల్ని మనం అడిగి తెలుసుకుందాము. మనకు cyber crime police station ACP Chandpasha గారు మనతో ఉన్నారు. ఒకసారి ఈ సోషల్ మీడియా పట్ల ప్రజలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో కనుక్కుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, మనం ఇటీవల కాలంలో చూస్తున్నాము సోషల్ మీడియాను యూజ్ చేసుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారో, మిస్యూజ్ చేసే వాళ్ళు కూడా అంతే మంది ఉన్నారు సార్. ఏదైనా ఒక అకౌంట్ క్రియేట్ చేసుకునేటప్పుడు పేరు, ఊరు, వివరాలు అన్నీ పర్సనల్ డేటా అంతా దాంట్లో పెడతారు. ఈ డేటా కూడా ఒక్కొక్కసారి చోరీకి గురవుతుంది కదా సార్. అంటే ఆ చోరీకి గురి కావడం వల్ల సైబర్ నేరగాళ్ళు ఎలాంటి నేరాలకు పాల్పడుతున్నారు, వాటికి గురి కాకుండా ఉండాలంటే ఆ సమాచారాన్ని సెక్యూర్గా ఉంచుకోవాలంటే ఎట్లా సార్?
ఇప్పుడు సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ప్రతి ఒక్కరూ అకౌంట్ ఓపెన్ చేసుకుంటున్నారు, కానీ దాంట్లో వచ్చేసేసి ప్రైవసీకి సంబంధించిన ఫొటోస్ కూడా అప్లోడ్ చేస్తున్నారు. ఈ అప్లోడ్ చేసే ప్రైవసీకి సంబంధించిన ఫొటోస్ వచ్చేసి చాలా మిస్యూజ్ అయ్యే అవకాశం ఉంది. మిస్యూజ్ కాకోకుండా వాళ్ళు ఏం చేయాలంటే ఫస్ట్ ప్రైవసీ చేసుకోవాలా. ప్రైవసీ చేసుకోవాలా. ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో అన్నోన్ పర్సన్స్కి ఎవరికి యాక్సెప్ట్ చేయకూడదు, అన్నోన్ లింక్స్ని కానీ యాక్సెప్ట్ చేయకూడదు. అన్నోన్ లింక్స్ యాక్సెప్ట్ చేస్తే ఏమైపోతుంది అంటే అది డేటా వాళ్ళ యొక్క అకౌంట్స్ హ్యాక్ అయిపోయి తన యొక్క పర్సనల్ ఫొటోస్ కానీ తన ఇది కానీ వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి తగిన జాగ్రత్తలు చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Main important privacy. Privacy settings చాలా ఉంటాయి. ఆల్మోస్ట్ దాంట్లో ఇచ్చింటారు మీరు ఎలాంటి ప్రైవసీ చేసుకోవాలా, పబ్లిక్ డొమైనా ప్రైవసీ లేకపోతే ఫ్రెండ్స్గా ఎలా అనేది ఆ విధంగా మీరు వచ్చేసేసేసి పోస్టులు పెట్టుకుంటే చాలా ప్రైవేట్గా ఉంటుంది, మీరు సెక్యూర్గా ఉంటారు. ఏ విధంగా భయం లేకోకుండా తన యొక్క మెసేజ్ని ఏదైతే ప్రపంచానికి తెలియపరుస్తారో తెలియపరిచే అవకాశం ఉంది.
అట్లాగే సార్, కొంతమంది పేరు మీద ఉన్న అకౌంట్లను వేరే వాళ్ళు ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేసేసి వాళ్ళ ఫ్రెండ్స్కు రిక్వెస్ట్ పెట్టేసి తర్వాత డబ్బులు వసూలు చేసిన కేసెస్ కూడా కొన్ని ఇటీవల నమోదైనాయి సార్. అటువంటి కేసులు వాటిల్లో కొంచెం పెద్ద కేసులు ఏమి మనం ఛేదించాం సార్?
చాలా వరకు ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఎస్పెషల్లీ ఇన్స్టాగ్రామ్ కానీ, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ కానీ దీంట్లో వచ్చేసి ఎక్కువ వచ్చేసి బాగా ఎఫెక్టివ్ ఎవరికి ఉంటుంది అంటే ఉమెన్ ఎఫెక్టివ్ ఉంటుంది, లేడీస్కి ఎఫెక్టివ్ దీని ప్లాట్ఫామ్ పైన. ఎందుకంటే వీళ్ళు వచ్చేసేసి తనకు తెలియకోకుండానే కొన్ని ఫొటోస్ అప్లోడ్ చేస్తుంటారు. ఆ ఫొటోస్ వచ్చేసేసి ప్రైవేట్ డొమైన్ కాకోకుండా దానికి ఫోటో లాక్ లేకోకుండా ఆ ఫొటోస్ వచ్చేసేసి పెట్టేస్తుంటారు. ఆ పెట్టిన ఫొటోస్ని ఎవరైతే అఫెన్సివ్ చేయాలని చెప్పేసి అనుకుంటాడో ఆ ఫోటో తీసుకొని సపరేట్ ఒక అకౌంట్ క్రియేట్ చేసుకొని ఆ తర్వాత వచ్చేసి వీళ్ళ యొక్క ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో ఆ ఫ్రెండ్స్తో వచ్చేసేసేసి రిక్వెస్ట్ పెట్టేసి రిక్వెస్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి దీంట్లో మీరు ప్రైవేట్ సెట్టింగ్లో ఓన్లీ ఫర్ ఫ్రెండ్స్ పెట్టారనుకో, ఫ్రెండ్స్కి మాత్రమే మీ యొక్క ప్రొఫైల్ కనిపిస్తుంది, వేరే వాళ్ళకి ప్రొఫైల్ కనిపించదు.
ఈ ఫ్రెండ్స్ ద్వారా వచ్చే రిక్వెస్ట్ని మీరు రిక్వెస్ట్గా స్వీకరించాలా తప్ప వేరే పబ్లిక్ డొమైన్లో అనానిమస్ అంటే ఎవరో ఒకరు వచ్చేసి చేసుకునేది మాత్రం ఖచ్చితంగా ఇది మిస్యూజ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీరు తగిన జాగ్రత్తలు తీసుకొని దానిపైన ఫస్ట్ ఈ యొక్క హ్యాండిల్ ఏదైతే యూజ్ చేస్తున్నారో దాన్ని ప్రైవేట్ సెట్టింగ్ చేసుకోవడం మంచిది.
ఆ టైపు కేసులు ఈ మధ్యకాలంలో మన దగ్గరికి ఏమైనా వచ్చినాయా సార్?
మా దగ్గర ప్రతి ఒక్క దినం కనీసం ఎంత లేదైనా కూడా 5 నుంచి 10 వరకు వచ్చేసేసి కంప్లైంట్స్ వస్తుంటాయి. ఇలాంటివి నా ఫోన్ హ్యాక్ అయిందని చెప్పేసి వస్తుంటాయి, నా డేటా చోరీ అయిందని వస్తుంటాయి. కొంతమంది వచ్చేసేసి తన యొక్క ప్రైవేట్ ఫొటోస్ వచ్చేసి తనకు పంపించేసి బ్లాక్మెయిల్ చేసుకుంటారు.
Okay sir.
కొంతమంది డబ్బుల గురించి బ్లాక్మెయిల్ చేసుకుంటారు, కొంతమంది వేరే దాని ద్వారా బ్లాక్మెయిల్ చేయడానికి ప్రయత్నం చేస్తుంటారు. అది ఎవరైనా కావచ్చు, మీ యొక్క ఫ్రెండ్సే కావచ్చు, పక్కన ఉండే వాళ్ళు కావచ్చు, మీకు తెలియదు. ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అంటే అన్లెస్ వాళ్ళని మేము గుర్తుపట్టేంత వరకు, గుర్తుపట్టిన తర్వాత అసలు వీళ్ళేనా చేసిండేదని ఆశ్చర్యపోయే విషయాలు కూడా చాలా ఉన్నాయి, చాలా జరిగినాయి కూడా.
మనల్ని ఎవరు మోసం చేస్తున్నారు అనేది పక్కనున్న వాళ్ళు చేస్తున్నారా, దూరం వాళ్ళు ఎక్కడో తెలియని వాళ్ళు చేస్తున్నారు అనేది కూడా మనకి సోషల్ మీడియాలో తెలియదు, అంత రహస్యంగా జరుగుతుంటుంది కదా సార్. సో అట్లా మన దగ్గర నమోదైన కేసులలో చాలా ఇంట్రెస్టింగ్గా తెలిసిన వాళ్ళే మోసం చేసి వాళ్ళను ఇబ్బంది పెట్టిన అటువంటి కేసు ఏమైనా గుర్తించారా సార్ మీరు?
ప్రతి ఒక్కటి వస్తుంటాయి, ఎవ్రీడే వస్తుంటాయి. మొన్న ఒకసారి ఒక ఆమె వచ్చింది, the beautician, phone hack అయిపోయి కొన్ని పర్సనల్ ఫొటోస్ బయటికి వెళ్ళిపోయాయని ఆమె కంప్లైంట్. వచ్చేసిన తర్వాత ఈ పర్సనల్ ఫొటోస్ వచ్చేసేసి వీళ్ళ యొక్క ఫ్రెండ్కి పంపించేసి ఆ తర్వాత మనీ డిమాండ్ చేయడం స్టార్ట్ చేశాడు, ఈవెన్ బ్లాక్మెయిల్ చేస్తూ. అది కంప్లైంట్. కంప్లైంట్ వచ్చిన తర్వాత మన దగ్గరకు వచ్చింది, ఆమె కాస్త బాధపడుతూ వచ్చింది. వచ్చిన తర్వాత మేము కంప్లైంట్ రిజిస్టర్ చేసాం. ఆమె డౌట్ ఏమంటే ప్రీవియస్ ఎవరైతే స్నేహితుడు ఉన్నాడో ఆయన చేసిండొచ్చు అని చెప్పేసి ఆమె కాస్త డౌట్ పడింది, లేకపోతే వేరే వాళ్ళు హ్యాకర్ చేశారని చెప్పేసి డౌట్ పడింది.
సస్పెక్ట్ చేసింది సార్. ఓకే
ఆ తర్వాత మేము ఇన్వెస్టిగేషన్ చేసేసి దాని యొక్క ఎవరు ఎలా అని కనుక్కున్న తర్వాత మనకు వండర్ ఏమైంది అంటే ఆమె యొక్క కజిన్ బ్రదరే చేశాడు ఇలాంటి పని.
ఓకే ఓకే
ప్రతి ఒక్కటి ఆ సహాయం చేస్తున్నాడు కాబట్టి ఈ అమ్మాయి వచ్చేసి ఆయనకి బిలీవ్ చేసేసి తన మొబైల్ ఇవ్వడం ద్వారా ఏం చేశాడు అంటే ఆ అమ్మాయి వచ్చేసేసి ప్రొఫైల్ ఒకటి క్రియేట్ చేసేసి ఆ అమ్మాయి యొక్క ప్రైవేట్ ఫొటోస్ దాంట్లో పెట్టేసేసి వేరే వాళ్ళతో చాట్ చేయడం స్టార్ట్ చేశాడు.
ఫోన్ ఇవ్వడము అట్లా. ఓకే ఓకే
అది ఆమె అనుమానపడింది ఒకటి, ఇక్కడ వచ్చిన తర్వాత వేరే వాళ్ళు వచ్చారు.
జరిగింది.
ఇదే సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో అవుతుంది కాబట్టి అందుకే అంటున్నాము, ఎవరైతే ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు you cannot believe ఎనీబడి బిలీవ్ చేయొద్దండి. బిలీవ్ చేసేసి తన ఫోన్ వాళ్ళకి ఇవ్వద్దండి, వాళ్ళ చేతిలో పెట్టద్దండి.
ఫోన్ ఇవ్వడము, లాక్ ప్యాటర్న్ చెప్పడము.
లాక్ ప్యాటర్న్ కానీ ఫోన్ కానీ వేరేటివి ఏమని ఎనీథింగ్. ఇది ఒక్కటే. ఇది కాకుండా బిజినెస్కి సంబంధించిన అకౌంట్స్ చాలా ఉంటాయి.
అవును.
కాబట్టి మీరు బిజినెస్ పార్ట్నర్స్కి కానీ మీరు కానీ కాస్త జాగ్రత్త తీసుకోవాల్సింది ఏమంటే, తన కింద పనిచేసే వాళ్ళని వచ్చేసేసి హ్యాండిల్ మేనేజ్ చేశారనుకోండి, ఆ ట్విట్టర్ హ్యాండిల్ని ఆయన వచ్చేసేసి తన ట్విట్టర్ హ్యాండిల్గా కానీ తన యొక్క ఏదైనా ట్విట్టర్ కానీ social media platform, business platforms తన బిజినెస్గా మార్చుకునే అవకాశాలు చాలా ఉన్నాయి. కాబట్టి మీరు వచ్చేసేసి ఏదైతే క్రెడెన్షియల్స్ ఉన్నాయో ఆ క్రెడెన్షియల్స్ అనేటివి మీరు మారుస్తూ పోవాలా.
Okay okay sir.
ఆ క్రెడెన్షియల్కి సంబంధించినది వచ్చేసేసి ఏదైతే పాస్వర్డ్ జనరేషన్ కానీ ఏదైనా కానీ మీ చేతుల్లో పెట్టుకోవడం బాగుంటుందని చెప్పేసి నా ఉద్దేశం.
Okay. ట్రోలింగ్ అనేది ఈ మధ్యకాలంలో ఒక ట్రెండ్గా మారిపోయింది సార్. ట్రోలింగ్, ఈ ట్రోలింగ్ వల్ల చాలామంది మానసిక క్షోభకు గురైపోయి చనిపోతున్న ఘటనలు కూడా ఉన్నాయి. మన చట్టం ప్రకారం IT చట్టంలో ఏం చెప్తుంది సార్? ఈ ట్రోలింగ్ చేయడం మీద కావచ్చు, లేకపోతే అవతల వ్యక్తి మీద క్యారెక్టర్ అసోసియేషన్ చేసే విధంగా పోస్ట్ పెట్టడం కావచ్చు, ఇలాంటివి చేస్తే IT చట్టం ప్రకారం ఎలాంటి శిక్షలు పడే అవకాశం ఉంటుంది?
ఖచ్చితంగా ఒక వ్యక్తి యొక్క స్వతంత్రాన్ని మనం దెబ్బతీయకూడదు. ఒక వ్యక్తి యొక్క స్వతంత్రాన్ని ట్రోల్ అంటే ఏదైతే చెప్పారో దాన్ని ట్రోల్ చేసేసి, ఎక్కువ ట్రోల్ చేసేసి ఆ అమ్మాయిని కానీ ఎవరికి కానీ బాధ పెట్టేసేసి చేస్తే అది ఖచ్చితంగా IT section ప్రకారం వచ్చేసేసి ఖచ్చితంగా నేరం అవుతుంది. ఆ యొక్క నేరంకి సంబంధించిన ఎటువంటి సెక్షన్స్ అనే దాన్ని బట్టేసేసి ఆ నేరానికి సంబంధించి ఉంటాయి సెక్షన్స్ 67 కానీ 67లో వచ్చేసేసి రకాలు కానీ ఉంటాయి కొన్ని. దానికి తగ్గట్టు 67, 68 ఇట్లాంటివి కొన్ని సెక్షన్స్ ఉన్నాయి. ఆ యొక్క నేరానికి తగ్గట్టు సెక్షన్స్ అయితే ఉంటాయి. కొన్ని విషయాలు ఇలా ట్రోల్ చేస్తూ ఒక అమ్మాయి సూసైడ్ చేసుకున్న సంఘటనలు కూడా ఉన్నాయి. కాబట్టి దయచేసి ట్రోల్ చేసే వాళ్ళు ఆలోచించాలా, అక్కడ ఆ పరిస్థితుల్లో మన వాళ్ళు ఉంటే ఎలాంటి బాధపడతారు అని చెప్పేసి వాళ్ళు ఆలోచించేసి కనీసం ట్రోల్ చేసే విషయంలో వచ్చేసి సమాజానికి ఒక సందేశం పంపాలా కానీ ఆ అమ్మాయిని కించపరిచే విధంగా, ఆ అబ్బాయిని కించపరిచే విధంగా, లేకపోతే ఆ వ్యక్తిని కించపరిచే విధంగా ఎవరు ట్రోల్ చేసినా కూడా సైబర్ నేరం ప్రకారం తప్పకుండా వచ్చేసేసి శిక్షార్హులు అవుతారు. అలాంటి వాళ్ళు ఎవరైనా వస్తే సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్కి వచ్చేసి కంప్లైంట్ ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.
ఏదైనా ఒక సమాచారం ఏదైనా పేరు పొందిన వార్తా సంస్థలో కానీ ఒక ఛానల్లో కానీ వచ్చింది అంటే జనాలు నమ్ముతారు సార్. కాబట్టి కొంతమంది ఏం చేస్తున్నారంటే తాము సర్క్యులేట్ చేయాలనుకున్న సమాచారాన్ని ఒక టీవీలో కానీ, ఒక పేపర్లో కానీ, ఒక వెబ్సైట్లో, ఒక యాప్లో వచ్చినట్టుగా ఆ లోగో ఒకటి పెట్టేసి సేమ్ అదే ఫాంట్లో వాళ్ళు కావాలనుకున్న మ్యాటర్ రాసి సర్క్యులేట్ చేస్తున్నారు సార్. చాలా మిస్గైడ్ చేస్తున్నారు. మళ్ళీ వాళ్ళు స్పందించి ఇది మా దాంట్లో వచ్చిన వార్త కాదు అని చెప్పుకోవాల్సిన సిచ్యువేషన్ వస్తుంది. అంతా కాపీ చేస్తున్నారు. సో ఇటువంటి దానికి సంబంధించి చేస్తే చట్టంలో ప్రకారం ఎట్లా శిక్ష ఉంటుంది సార్?
ఈ చట్టాన్ని ప్రకారం ఖచ్చితంగా శిక్ష ఉంటుందండి. ఈ నడమ అంటే ఇప్పుడు ఈ యొక్క ఎక్కువ వచ్చేసేసి ఇలాంటివి కేసెస్లో చాలా వరకు ఉంటాయి. ఇవి విఐపి కేసెస్లో ఎక్కువ ఇలాంటివి నడుస్తూ ఉంటాయి. ఎందుకంటే విఐపీలు ఒక ఇలాంటి వర్డ్స్ చెప్పారా అని చెప్పేసి చెప్పచ్చు. ఛానల్ యొక్క న్యూస్ కానీ ఫేక్ న్యూస్ కానీ క్రియేట్ చేసేసి వేరే విధంగా వాట్సాప్లో కానీ దేంట్లో కానీ సర్క్యులేట్ చేయొచ్చు. ఇది ఖచ్చితంగా ఒక వ్యక్తి ఐడెంటిటీని మిస్యూజ్ చేసినట్ల. దీంట్లో అయితే 66D అని చెప్పేసి ఒక సెక్షన్ ఉంది, ఖచ్చితంగా దీన్ని అప్లై అవుతుంది. ఇంపర్సనేషన్ అంటారు దానిలో. అంటే ఒక వ్యక్తి కాకుండా వేరే వ్యక్తి వచ్చేసి ఆ వ్యక్తిలాగా దీంట్లో వచ్చేసి బిహేవ్ చేయడం ఇంపర్సనేషన్, అది ఖచ్చితంగా ఉంటుంది. దీనికి 3 సంవత్సరాలు జైలు శిక్ష ఉంది. ఈ యొక్క ఇలా చేసే వ్యక్తులు ఖచ్చితంగా శిక్ష అర్హులు అవుతారు.
ఈ మధ్యకాలంలో చాలామంది మ్యాట్రిమోనీ మీద వాళ్ళు క్రియేట్ చేసుకున్న ప్రొఫైల్స్ వాటి ద్వారా మోసపోతున్న ఘటనలు కూడా ఉన్నాయి సార్. కొన్ని కొన్ని కేసెస్లో అయితే లక్షలు, కొంతమంది అయితే ఇంకా అంతకంటే పై మొత్తంలో కూడా లాస్ అవుతున్నారు. అంటే ఎట్లా జరుగుతున్నాయి సార్ ఇవి? అటువంటి వేదికల మీద మోసపోకుండా ఉండాలంటే ఎట్లా జాగ్రత్తగా ఉండాలి సార్?
మ్యాట్రిమోనీ కేసెస్లో చాలా వరకు ఏమవుతుంది అంటే, ఎవరైతే మ్యాట్రిమోనీ ప్రొఫైల్ పెడుతున్నారో ఆ ప్రొఫైల్ వచ్చేసేసి అసలు సరైన వ్యక్తియా కాదా అని పర్సనల్ చూసేంత వరకు మనకు తెలియదు. మ్యాట్రిమోనీలో వచ్చేసేసి ఎలాంటి వ్యక్తి ఉన్నారని, కానీ ఫోటో చూసేసి మోసపోకూడదు అని చెప్పేసి కోరుకుంటున్నాం. ఫోటో పెట్టేసేసి మ్యాట్రిమోనీలో ఫస్ట్ మోసం చేస్తుంటారు, చాలామంది మోసం చేస్తుంటారు. లేడీస్ are gents ఇద్దరు మోసం చేసే అవకాశం ఉంది. ఇందులో ఇద్దరు కూడా మోసం చేసినట్లు మాకు కేసెస్ రిపోర్ట్ అవుతున్నాయి. అంటే వీళ్ళు ఫస్ట్ వచ్చేసి తనకు వచ్చేసి మ్యారేజ్ కాలేదని చెప్పేసి ఫస్ట్ పెడతారు. పెట్టిన తర్వాత వచ్చేసి నెగోషియేట్ అవుతుంది, మాట్లాడతారు. ఆ తర్వాత ఉన్నట్టుండి మనం షాపింగ్ పోదామని చెప్పేసి చెప్తారు. ఆ తర్వాత నా దగ్గర కార్డు పని చేయడం లేదు, కాస్త డబ్బులు వేయమని చెప్పేసి చెప్తారు. ఆ కార్డు వేయమని అంటే ఆల్మోస్ట్ ఆల్ ఇది వచ్చేసేసి ఇంకా మ్యారేజ్ దగ్గర దగ్గర వరకు వచ్చేసింది కాబట్టి వాళ్ళు కూడా బిలీవ్ చేసేసి డబ్బులు ఇచ్చే అవకాశం ఉంది, డబ్బులు వేస్తారు కూడా. చాలామంది ఇలాంటి మోసపోతుంటారు. దాదాపు ఒక 6 లక్షల వరకు 7 లక్షల వరకు మోసపోయిన వ్యక్తులు కూడా ఉన్నారు.
ఒక ఫేక్ ఇన్ఫర్మేషన్ ప్రచారం చేయడం అనేది ఎక్కువైంది. ఇందాక మనం చెప్పుకున్నట్టు వివిధ ఛానళ్ళ లోగోలు పెట్టి చేయడం అదొక రకమైన ఫేక్ ఇన్ఫర్మేషన్ సర్క్యులేషన్ అయితే, ఇంకొకటి ఏం జరుగుతుందంటే సార్, మన హిస్టరీ మీద కావచ్చు, లేకపోతే ఇటీవల కాలంలో జరిగిన ఘటనల మీద కావచ్చు, ఎక్కడిదో వీడియో ఉంటుంది, లేదంటే ఎక్కడిదో ఫోటో ఉంటుంది, దాని కింద రాసే రైటప్ వేరే ఉంటుంది. సో దానికి దీనికి సంబంధం ఉండదు. సో ఇట్లాంటివన్నీ కూడా ఫేస్బుక్లో కావచ్చు, వాట్సాప్లో కావచ్చు, అంటే ఈ ట్రెండ్ వాట్సాప్ గ్రూప్లలో ఎక్కువ ఉంది సార్. సో మనం దాన్ని వచ్చిన విషయాన్ని ఫ్యాక్ట్ చెక్ చేసుకోకుండా సర్క్యులేట్ చేయడం అనేది జరుగుతున్నది. సో అటువంటి వాళ్ళు కేవలం అది కంటెంట్ క్రియేట్ చేసిన వాళ్ళే బాధ్యులు అవుతారా సార్? సర్క్యులేట్ చేసిన వాళ్ళు కూడా కేసులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది సార్? అంటే చాలామంది మాకు తెలియదు కదా, మేము జస్ట్ ఫార్వర్డ్ చేసినాం, మాకు వచ్చింది అని చెప్పేసి అంటుంటారు. ఎందుకంటే ఈ ఇన్ఫర్మేషన్ ఇది తప్పు అని ఎవరైనా చెప్తే నాకేం తెలుసు, నేను ఫార్వర్డ్ చేసిన అంటారు. అంటే క్రియేషన్ ఒక్కటే తప్ప సార్, సర్క్యులేషన్ కూడా తప్పేనా?
ఎవరైతే క్రియేట్ చేశారో ఆయనకి ఎంతైతే పనిష్మెంట్ ఉందో సర్కిల్ చేసేవానికి కూడా పనిష్మెంట్ ఉంటుంది, లేదని లేదు. ఖచ్చితంగా ఆయన శిక్షార్హులు అవుతారు. మనం ఒక న్యూస్ని సర్క్యులేట్ చేసేటప్పుడు అంటే వెంటనే అది చూసి ఆలోచించేసి అది కరెక్టా కాదా అని కన్ఫర్మ్ అయిపోయిన తర్వాతనే ఫార్వర్డ్ చేయాలా. కానీ ఇమ్మీడియట్గా మనం ఫార్వర్డ్ చేస్తున్నాము, ఒక 10 మందికి వెళ్ళిపోవాలా ఈ న్యూస్ ఇమ్మీడియట్గా అర్జెంటుగా అని చెప్పేసి కాకోకుండా, ఇలాంటి వీడియోస్ సర్క్యులేట్ అయినప్పుడు కానీ ఇలాంటి న్యూస్ సర్క్యులేట్ అయినప్పుడు కానీ ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో మీరు కాస్త జాగ్రత్తగా ఉండాలా. ప్రావగేటెడ్ కాకూడదు, అంటే ఎమోషన్స్ కాకూడదు. ముందు ఈ యొక్క వీడియోలో వచ్చిండే విషయం కానీ న్యూస్లో వచ్చిన విషయం కరెక్టా కాదా అని చెప్పేసి ఒక్క నిమిషం మీరు వచ్చేసి నెట్లో సెర్చ్ చేస్తే తెలిసిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి నేను మనవి చేయడం ఏమంటే, ఏ న్యూస్ వచ్చినా కూడా దాన్ని ఫేక్ న్యూస్ని సర్క్యులేట్ చేయడం, ఎవరైతే క్రియేట్ చేశారో సర్క్యులేట్ చేయడం కూడా తప్పే, వాళ్ళు కూడా ఇందులో అక్యూజ్ పర్సన్ అవుతారు. కాబట్టి మీరు ఏదైనా సర్క్యులేట్ చేసేటప్పుడు ఖచ్చితంగా చూసుకోవాలా. అది కూడా గ్రూప్ అడ్మిన్స్ అయితే ఖచ్చితంగా లైబుల్ ఫర్ పనిష్మెంట్. దీంట్లో అలాంటిది ఏదైనా ఉంటే గ్రూప్ అడ్మిన్ వచ్చేసేసి దాన్ని వచ్చేసి డిలీట్ చేయడం కానీ లేకపోతే వాళ్ళని వార్నింగ్ ఇవ్వడం కానీ చేయాల్సి వస్తుంది.
సోషల్ మీడియా కానీ లేకపోతే సెల్ ఫోన్ చేతిలో ఉన్న వాళ్ళు మేజర్గా తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటి సార్? ఒకటి.
సెల్ ఫోన్ తీసుకునే వ్యక్తులు మేజర్గా తీసుకునేది జాగ్రత్తలు ఏమంటే, మనం సెల్ ఫోన్లో ఒక ఫెసిలిటీ ఉంది. అంటే మనం సోషల్ మీడియా ప్లాట్ఫామ్ని ఒకసారి పాస్వర్డ్ సెట్ చేసేసి వదిలేస్తాం. వదిలేసిన తర్వాత అది కంటిన్యూ పాస్వర్డ్ వచ్చేసేసి ఎప్పుడు మీరు ఓపెన్ చేసినా దానికి మళ్ళీ పాస్వర్డ్ అవసరం ఉండదు, కంటిన్యూ చేస్తుంది. కాకుండా మీకు ఒక్కొక్కసారి పాస్వర్డ్ ఏంటి అని కూడా గుర్తు లేకుండా పోతుంది.
అవును సార్, క్రియేట్ చేసుకున్నప్పుడు మర్చిపోతారు చాలామంది.
క్రియేట్ చేసిన తర్వాతనే, దానిలో యాక్టివ్ చేసిన తర్వాతనే మీరు పాస్వర్డ్ కూడా మర్చిపోతుంది. అలా కాకుండా తమరు వీక్లీ వన్స్ ఒక పాస్వర్డ్ మారుస్తూ పోతే, ఆ వీక్లీ వన్స్ మారుస్తూ పోతే మీ యొక్క డేటా సెక్యూర్గా ఉంటుంది, మీకు కూడా పాస్వర్డ్ అనేది గుర్తుంటుంది. ఎప్పుడు కానీ పాస్వర్డ్ ఓపెన్ చేసి పెట్టద్దండి. పాస్వర్డ్ ఓపెన్ చేసేసి పెడితే మాత్రం మీ డేటా ఎప్పుడు కూడా థెఫ్ట్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంది. ఇంకొక విషయం, మీరు రిపేరీ వచ్చినా లేదా ఫోన్ చేస్తున్నాము అని చెప్పేసి అడిగినా కూడా పక్కన ఉండే వాళ్ళకు కాస్త జాగ్రత్తగా చూసి ఇవ్వండి. కానీ మీరు బిలీవ్ చేసేసి ఏం కాదు అని చెప్పేస్తే మాత్రం ఖచ్చితంగా అలా మిస్యూజ్ అయ్యే అవకాశం ఉంది అని చెప్పేసి గుర్తుంచుకోవాలి.
పబ్లిక్ ప్లేసులలో వైఫై కనెక్ట్ చేసుకుంటారు, దానివల్ల కూడా మోసాలు జరుగుతున్నాయని చెప్పి తెలిసింది సార్. అంటే అది ఎట్లా జరుగుతుంటుంది సార్? అది ఒక ఏదన్నా కేస్ స్టడీ ఉందా సార్?
పబ్లిక్ వైఫై ఏం చేస్తుంది అంటే మీకు నెట్ ఏదైతే సంబంధించింది ఏదైతే ఉంటుందో అది వచ్చేసేసి నెట్ యాక్సెస్కి పర్మిషన్ ఇస్తుంది పబ్లిక్గా, వితౌట్ ఏ మనీ కానీ వితౌట్ ఇది కానీ యాక్సెస్ ఇస్తుంది. కానీ మిస్యూజ్ అవకాశం మాత్రం చాలా ఉంది. ఎందుకంటే పబ్లిక్ డొమైన్లో ఏదైతే క్రియేటివిటీ పెట్టారో అలాంటి పబ్లిక్ డొమైన్ని వేరే వాళ్ళు క్రియేట్ చేస్తారు, ఎవరైతే హ్యాకర్స్ ఉన్నారో.
ఓకే.
మీకు అది గవర్నమెంట్ పెట్టిండేదా ప్రైవేట్ పెట్టిండేదా అర్థం కాదు.
వైఫై తెలియదు. ఓకే.
మీకు ప్రైవేట్ యొక్క వాళ్ళు ఎవరైతే ఈ యొక్క పబ్లిక్ డొమైన్కి సంబంధించిన యాక్సెస్ పెడితే మాత్రం అందులో యాక్సెస్ అయితే మాత్రం మీ ఎంటైర్ డేటా అందులోకి వెళ్ళిపోతుంది.
ఓకే.
కాబట్టి సాధ్యమైనంత వరకు పబ్లిక్ ఇప్పుడు అందరూ అన్ని సెల్ ఫోన్లో, సెల్ ఫోన్ కంపెనీస్లో కూడా ప్రతి ఒక్కరూ వచ్చేసేసి టాక్ టైంతో పాటు
అడిషనల్ డేటా కావాలంటే ఇస్తున్నారు.
డేటానే ఇస్తున్నారు. కాబట్టి ఇంకా ఆ డేటాని కూడా మిగిలించుకోవాలని చెప్పేసి ప్రయత్నం చేయకోకుండా ఆ డేటా వాడడం మంచిది. పబ్లిక్ డేటా మాత్రం మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను నేను.
Okay. Thank you very much sir. మాకు సైబర్ సెక్యూరిటీలో భాగంగా సోషల్ మీడియాలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో మన Singidi ప్రేక్షకులు చెప్పినందుకు చాలా చాలా ధన్యవాదాలు sir. Thank you very much.
Thank you thank you.
Social media platforms అనేవి ఎంతో మందిని దూరంగా ఉన్న వాళ్ళను దగ్గరికి చేసినట్టుగా, కనెక్టింగ్ పీపుల్ అన్నట్టుగా ప్రజల్ని ఒక ప్లాట్ఫామ్ మీదకి తీసుకొస్తున్నాయి. ముఖ్యమైన అంశాలకు సంబంధించి తమ భావాల్ని వ్యక్తం చేసే ఒక స్వేచ్ఛాయుతమైన వాతావరణాన్ని కల్పిస్తున్నాయి. కానీ ఇదే ప్లాట్ఫాము, ఇదే పాజిటివ్ అట్మాస్ఫియర్ కొంతమంది సైబర్ నేరగాళ్లకు వాళ్ళకు ఒక అస్త్రంగా మారిపోతుంది. కాబట్టి ఎప్పటికప్పుడు మన సెల్ ఫోన్లకు మనమే బాధ్యులం ఉన్నట్టుగా ప్రతి మన సోషల్ మీడియా ప్లాట్ఫామ్కు మనం సరైన సెక్యూరిటీ పెట్టుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. పాస్వర్డ్లు జనరేట్ చేసుకున్న దగ్గర నుంచి తరచుగా మార్చుకోవడం వరకు. అంతేకాకుండా ఎవరికి మనం ఫోన్ ఇచ్చినా కానీ తర్వాత మన స్క్రీన్ లాక్ ప్యాటర్న్ అనేది తెలియకుండా చూసుకోవడం చాలా ఇంపార్టెంట్ అని మనకు cyber crime police station ACP మనకు చాంద్ పాషా గారు చెప్తున్నారు. అదేవిధంగా ముఖ్యంగా ఎవరైనా సరే పబ్లిక్ ప్లేస్లలో కూడా అనవసరంగా డాటా మిగిల్చుకోవడం కోసము వైఫైలు కనెక్ట్ చేసుకుంటే కూడా డాటా చౌర్యానికి గురవుతుందని చెప్పి వివరించారు. ఈ జాగ్రత్తలన్నీ ప్రజలు పాటిస్తే తమ సెల్ ఫోన్ అనేది చాలా పాజిటివ్గా ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది.